హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పల్లీ పకోడీ చేస్తున్నా. చాలా టేస్టీగా హాట్ హాట్గా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. స్వీట్ షాపులో ఎలా తయారు చేస్తారో అలా వచ్చిందండి. మనం దీంట్లో ఏం కావాలో చూద్దాం. ఒక కప్పు వేయించిన గుళ్ళు తీసుకొని దోరగా వేయించుకోవాలి. వేయించుకుంటేనే బాగా వస్తుందండి, నూనె కూడా లాగదు. అందుకని నేనైతే ఒక కప్పు వేయించిన దోరగా వేయించుకొని పొట్టు తీసి ఒక పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వీటికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. ముందుగా మనం బియ్య పిండి వేసుకుందాం. ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కార్న్ఫ్లవర్, జీలకర్ర పొడి, మిరియాల పొడి, జీలకర్ర మామూలు విడిగా వేసాను, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరకాయలు, కొంచెం కారం, సాల్ట్ కొంచెం, కొద్ది నిమ్మకాయ రసం కొంచెం పిండుకున్నా. ఇప్పుడు మొత్తం మామూలుగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగానే వాటర్ ఎక్కువ వేస్తే బాగా రాదు, అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా ముద్ద చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్ కాగేచ్చాక ఇప్పుడు కొంచెం కొంచెం ఒక్కొక్కటిగా వేసుకుందాం. చాలా టేస్టీగా వచ్చిందండి, హాట్ హాట్గా. మీరు కూడా చేసుకోండి, చాలా బాగా వచ్చింది. ఒక్కొక్కటిగా వేసుకున్నాక దోరగా వేగాలండి. లైట్ సిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. లైట్ సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. చూసారా ఎంత బాగా ఎగుతుందో. ఈ విధంగా వేపుకోవాలి. గోల్డ్ రంగు కలర్ వచ్చిందండి. ఇప్పుడు మనం తీసుకుందాం. తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. రెండు కరివేపాకు రెబ్బలు మనం వేపుకొని పైన చల్లుకోవాలి. పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. నచ్చితే లైక్ చేయండి.